మన బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మీద చాలామంది విమర్శలు చేస్తూ ఉంటారు. సరే, డేటా పెట్టుకొని మాట్లాడితే మనం వీళ్ళు కీలకంగా ప్రతిరోజు భజన చేసే ప్రాజెక్టులు వాటికి ఎంత కేటాయించారో తెలిస్తే ఇప్పుడు ఆ చిత్తశుద్ధి ఏందో అర్థమవుద్ది. అమరావతి వైజాగ్ కానీ విజయవాడ మెట్రోకి కానీ ఎంత కేటాయించింది బడ్జెట్లో అంటే 15.5 కోట్లు, అంటే 15 కోట్ల 50 లక్షలు. ఇది దేనికి సరిపోద్దో తెలుసా? ఇప్పుడు విజయవాడ మెట్రోకి కానీ వైజాగ్ మెట్రోకి కానీ ఎక్స్క్యూజ్ మీ, ఓ 15 మంది ఉన్నారనుకోండి, వాళ్ళ జీతాలకే సరిపోతాయి. ఖచ్చితంగా వాళ్ళ జీతాలకు కూడా సరిపోవు. ఇంకా మాట్లాడితే అంటే 1 లక్ష రూపాయలు ఉన్నవాళ్ళు 10 మంది ఉన్నారంటే కోటి రూపాయలు వాళ్ళకే ఏడాదికి సరిపోయి ఇంకొక 10 లక్షలు 10 లక్షలు 20 లక్షలు, కోటి 20 లక్షలు వాళ్ళకే అయిపోతాయి కదా. మరి 15 కోట్ల 50 లక్షలతో విజయవాడ వైజాగ్ మెట్రో దూసుకుపోబోతుంది, కదలిక వస్తుంది అని అటు చెప్తారు. ఎలా చెప్తారు? ఇంకా రాత్రి మనం ఒకటి 51వ నెంబర్లోని బడ్జెట్ పేపర్లో 51వ నెంబర్లోని IT communications and information technology ఆ డిపార్ట్మెంట్కి అన్ని వందల కోట్లు కేటాయించారు. ఎలా కేటాయించారు, ఏంటది? అదేమన్నా రంగం కింద అంటే సెగ్మెంట్ కింద ఉందా? వ్యవసాయ రంగం, విద్యారంగం, ఫలానా రంగం కింద ఉందా అంటే లేదు, అది డిపార్ట్మెంట్కే అన్నారు. అన్ని డబ్బులతో ఏం చేయబోతున్నారు? లాస్ట్ ఇయర్ బడ్జెట్లో నేను ఒకటి అండర్లైన్ చేశాను అప్పుడు, CMO లేదంటే కాల్ సెంటర్కి సంబంధించి 100 కోట్లు కేటాయించారు. వాళ్ళు ఏం చేశారు, ఎలా ఖర్చు పెట్టారు? సరే, వాళ్ళ జీతభత్యాలుగా అయిపోతాయి అని చెప్తారు, లెక్కల్లో తేడా రానిరుగా. మరి మామూలుగా ఒక యూనివర్సిటీలకు కానీ ఏదో మిత్రా కానీ ఇంకొకటి కానీ 400 కోట్లు కేటాయిస్తేనే ఒక భారీ కేటాయింపులాగా చూపించినప్పుడు ఏ పేపర్ కూడా ఈ 651 కోట్ల రూపాయల గురించి ఎందుకు ప్రస్తావించలేదు? అదొక డౌట్. ఇక రెవెన్యూ లోటు, ఆర్థిక లోటు, ద్రవ్య లోటు, ఈ లోటుల గురించిన డౌట్లు గొప్ప గొప్ప మేధావులందరూ మాట్లాడే ఉంటారు. ఎలా లాస్ట్ ఇయర్ బడ్జెట్లో ఆశించినటువంటి ఆదాయమే కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు చాలా గొప్పగా మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అసలు ఏంటంటే ఈ బడ్జెట్ ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఇన్ని రాబోతున్నాయి, ఎక్కువ ట్యాక్సులు కనుక చేస్తే వాళ్ళకి 10% అదనంగా ఏది రాష్ట్రాలకి ఇచ్చే వాటా కాకుండా కూడా ఇస్తామన్నారని. ఆల్రెడీ ఇస్తామన్న దాంట్లోనే ఇయ్యలేదు. ఇక మళ్ళీ ఆదాయం ఎక్కువ వస్తే కాదు, పన్నులు ఎక్కువ వసూలు చేస్తే అందులో 10% ఇస్తానన్న. అంటే మన వాళ్ళు కట్టే పన్నుల నుంచి తీసేసి మనకి ఇవ్వటం కూడా అదొక గొప్ప విషయమా? ఇది ఆంధ్రప్రదేశ్ విషయంలోనే కాదు, ఇంకే విషయంలో అయినా మాట్లాడుతూనే ఉన్నాం కదా మనం.
ఆయన ఎవరో ఏదో భిక్షం వేసినట్లా పన్నుల్లో వాటా అంటే మన దగ్గర నుంచి పన్నులు వసూలు చేస్తున్నారు, వాళ్ళు ఇవ్వాల్సిందే అది. ఇంకా రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు, ఆదాయ లోటు, ఇంకా ఫిస్కల్ లోటు, ఇలా పదాలు ఏమైనా కానీ లాస్ట్ ఇయర్ మనకి ఆదాయం కేంద్ర పన్నుల రూపేణా రావాల్సింది అని వచ్చింది అని పోయిన నెలలోనే ఒక పత్రిక రాసింది, మనం దాని గురించి మాట్లాడాం. అలానే ఇక్కడ పన్నేతర ఆదాయం కానీ, అంటే పన్నులు కాకుండా ఇతరత్ర వచ్చే ఆదాయం కానీ, మన సొంతంగా వచ్చే ఆదాయం కానీ ఎంత ఉందయా చూసుకుంటే తగ్గింది, భారీగానే తగ్గింది. ఈ సంవత్సరం కూడా మరి ఆదాయం ఎలా వస్తుంది అంటే అప్పుల ద్వారా 30% ఆదాయం. అంటే మన బడ్జెట్లో రూపాయలు 30 పైసలు అప్పుల ద్వారా వచ్చేది, గ్రాంట్ల ద్వారా వచ్చేది అయితే ఇక సొంతంగా ఆదాయం ఎక్కడ? ఇక అప్పుల్లో జిఎస్డిపి వాటాలో మొత్తం ఆదాయంలో జిఎస్డిపిలో ఎంత మేర అప్పు చేస్తున్నారు అనేది గగ్గోలు పెట్టారు కదా 5 ఏళ్ల నుంచి. మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలా చేస్తుంది ఇలా చేస్తుందని. 36% అనేది ఇది ప్రజా రాబడి ద్వారా 36% అనేది 2021-22లో చేశారు. అది కరోనా పీక్ స్టేజ్లో ఉంది కాబట్టి. ఆ తర్వాత సంవత్సరం 33%కి తగ్గింది, తర్వాత మళ్ళీ 36 అయింది. మరి ప్రభుత్వం నాణ్యమైన ప్రభుత్వం, చాలా పన్నులు తగ్గించి మళ్ళీ వడ్డీని తగ్గించి పొదుపు చేస్తున్న ప్రభుత్వం కదా గత అప్పుల మీద. ఇదేమైనా తక్కువ తినదా? 36% జిఎస్డిపిలో 36% రాబడుతుంది అప్పుల ద్వారా. మరి ఈ సత్యాన్ని ఎలా కాదంటారు? ముఖ్యంగా Amaravati metro rail corporation Vijayawada, Vizag కేటాయించింది ఎంతయ్యా అంటే ఈ రెండింటికి 15.5 కోట్లు, అంటే 15 కోట్ల 50 లక్షలు. మరి దీని గురించి రోజు రాయండి. మరి కదలికొచ్చింది, పరిగెడుతున్నాయని. 22,000 కోట్ల చిల్లర ఉంటే మొత్తం ఈ వ్యయం, రెండు ప్రాజెక్టుల వ్యయం, అంచనా వ్యయం, అందులో 20% రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలంటే అందులో వాళ్ళు కట్టాల్సింది 4,000 కోట్లు అయితే, మన వాటాగా 4,000 కోట్లు అయితే 2,000 కోట్లు కట్టాల్సి వస్తే మనం కేటాయించాల్సింది ఎంత ఉంటుంది? కనీసం ఒక 500 కోట్లు వేస్తే ఇదిగో వీళ్ళు ఎంత పెట్టుకున్నారు బడ్జెట్లో, ఇవ్వబోతున్నారు, మనం కూడా ఇద్దాం అనుకుంటారు. 15.5 కోట్లు ఇదివరకు బడ్జెట్లో, రైల్వే బడ్జెట్లో ఒక రైల్వే లైన్ సర్వే కోసం ఇచ్చేవాళ్ళు, 10 లక్షలు కేటాయించేవాళ్ళు. అది ఆ ఇంజనీర్లు, ఆ సిబ్బంది ఈ లైటోమీటర్లో ఏయో వేసుకొని పోవటానికే సరిపోతుంది. అంటే మేము వదిలిపెట్టలేదు అని బిల్డప్ ఇవ్వటానికి అలా చేసేవాళ్ళు. మరి ఇక్కడ ఇది మాత్రం ఏం జరిగింది? అలానే ఇంకో గొప్ప విషయం, అమరావతికి సంబంధించి 6,000 కోట్లు అనగానే పరిగెత్తుకుంటూ పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టేసినాయి కదా రెండు పేపర్లు. ఇక సూపరు, అమరావతి మా ప్రాధాన్యత ప్రత్యేకంగా ప్రస్తావించాడు పయ్యావుల కేశవ్ అని. 6,000 కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా కేంద్రం అప్పుడెప్పుడో చెప్పిందే ఏడీబీ నుంచి, ప్రపంచ బ్యాంకు నుంచి, అందులో భాగంగానే ఈ 6,000 కోట్లు. ఇంకా మీకు విచిత్రమైన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మొదట్లో చెప్పారో ఆ 15,000 కోట్లు, అందులో వచ్చినది ఇంకా 4,500 కోట్లే అని చెప్పేసి ఈ పేపర్ రాసింది. చూడండి, ఇంకా కొంత భాగం ఉంది, అది విడతల వారీగా తెచ్చుకుంటున్నారు. ఇది కేటాయింపులు. ఇంకొక విషయము, ఈ బడ్జెట్కి సంబంధించి మనకి ఎన్టీఆర్ వైద్య సేవ, ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదో కేటాయించింది ఎంతో తెలుసా? 4,000 కోట్లు. మరి ఈ మధ్యనే ఒక 3 నెలల క్రితం, తర్వాత 6 నెలల క్రితం స్ట్రైక్ చేసినాయి ప్రైవేట్ ఆసుపత్రుల నెట్వర్క్ ఆసుపత్రులు, మా బకాయిలు చెల్లించండి అని. వీళ్ళు చెల్లిస్తూనే ఛీ గత ప్రభుత్వం పెట్టింది బకాయిలు అన్న, ఛిచ్చి మా మీద పడి అనే విమర్శలు చేస్తూనే చెల్లిస్తూ వచ్చింది కదా. ఇప్పటికీ ఇంకా చెల్లించాల్సింది 2,400 కోట్లు. మరి ఈ 4,000 కోట్లు ఎలా సరిపోతాయి? వాళ్ళకి అలా ఇచ్చేస్తే ఇంకా మిగిలేదు 1,600 కోట్లు. 1,600 కోట్లతో ఆరోగ్యశ్రీ పేరు లేకుండా ఉంది ఏందనుకుంటున్నారు కదా, అదే ఇది. ఆరోగ్యశ్రీ ఎత్తేసి ఎన్టీఆర్ వైద్య సేవ. మన వాళ్ళకి మనం ఏమి కొత్త పథకం తీసుకురాలేం కానీ దాన్ని తీసేసి ముద్ర వేసుకోవచ్చు. అదే అవతలోడు ఏదన్నా చేశాడు అనుకోండి పేరు మార్పులు, ఓ భూమి బద్దలైనట్టు నానాయాగి చేసేస్తాం. ఒక పెద్ద సర్వీస్నే తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి గారి పేరు తొలగించి ఎన్టీఆర్ వైద్య సేవని పెట్టుకొని, పోనీ అదేమన్నా సరిగ్గా ఏడుస్తున్నారా అంటే అది ఏడవట్లేదు. అంటే దాన్ని నిర్వీర్యం చేయటం, దాంట్లో శక్తి అనేది లేకుండా చేసేస్తారు. ఏం చేస్తారు? సుఖరోగాల బిల్గేట్స్ని తీసుకొచ్చి సంజీవిని చేస్తారట. నేను ఇంకా ఏం ప్రోగ్రాం రా బాబు ఇది వినూత్నంగా మన ఆంధ్రప్రదేశ్లో పోయిన సంవత్సరం 6 నెలల క్రితం చెప్పారు చంద్రబాబు గారు, అందరూ 150 ఏళ్ళు బతికేవాళ్ళు ఎలా అయ్యారేంటి అని. సంజీవిని కుప్పంలో పైలట్ ప్రాజెక్ట్ చేశారు. తర్వాత సక్సెస్ అవ్వడంతో చిత్తూరు జిల్లా అంతా చేశారని ఒక పత్రిక రాసింది. ఎలా సక్సెస్ అయింది, ఏం సక్సెస్ అయింది కుప్పంలో అనేది చెప్పాల. డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది, బ్లడ్ శాంపిల్స్తో సహా. దీంతో బిల్ గేట్స్ ఏదో గొప్ప ప్రాజెక్ట్ చేయబోతున్నాడని రూమర్ ఉంది. వాటి గురించి క్లియర్ చేయకుండా నేను బిల్ గేట్స్ని 3 సార్లు తీసుకొచ్చా అంటే, ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు బిల్ గేట్స్కు ఉన్నటువంటి అంచనాలు వేరు, ఆయన మీద ఉన్న అంచనాలు వేరు. రెండోసారి తెచ్చేసరికి ఆయనకున్న పేరు ప్రతిష్టలు వేరు. మూడోసారి వచ్చేసరికి ఆయన ఒంట్లో ఏమున్నాయి అనేది వాళ్ళ ఆవిడే చెప్పింది. ఇప్పుడు మరి Bill and Melinda Gates Foundation కేవలం బిల్ గేట్సే వస్తాడా, మెలిందా కూడా వస్తుందా, అవన్నీ చూడాల్సి ఉంటుంది అన్నమాట. ఇలాంటి ఆశ్చర్యకరమైన విషయాలన్నీ ఈ బడ్జెట్లో ఉన్నాయా.